Hi friends, welcome back. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం అనేది జరిగింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చేసి Vijaya vada ఇంద్రకీలాద్రి టెంపుల్కి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. సో వీటిని అక్కన్న మాదన్న గుహలని అంటారు. ఈ అక్కన్న మాదన్న గుహలు, అక్కన్న మాదన్న ఎవరు, ఈ గుహలు ఎవరు చెక్కారు అనే దాని గురించి ఈ వీడియో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్రీస్తు శకం నవాబుల కాలంలో అక్కన్న మాదన్నలు అక్కడ నవాబ్ సర్కారుతోని పనిచేసేవారట ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ ట్విన్స్ బ్రదర్స్ అన్నమాట. సో వాళ్ళు ఒకరోజు Vijaya vada దుర్గమ్మ తల్లి దర్శనం కోసం వచ్చారంట. సో వచ్చిన క్రమంలో ఈ గుహలో స్టే చేశారంట త్రీ డేస్ వరకు. అలా స్టే చేశారు కాబట్టి వీళ్ళకి అక్కన్న మాదన్న అని పేరు వచ్చింది, అక్కన్న మాదన్న గుహలని పేరు వచ్చింది ఫ్రెండ్స్. ఈ గుహలో ఒక శివలింగం అనేది ఉంటుంది. అక్కన్న మాదన్నలు ఆ శివలింగానికి అభిషేకం చేసేవారంట ఫ్రెండ్స్. అలాగే ఈ గుహలు చాళుక్యుల కాలంలో నిర్మింపబడినటువంటి గుహలు అన్నమాట. సో పురాతనమైనవి. సో పురావస్తు శాస్త్రవేత్తలు అందరూ దీనిని గుర్తించి శిథిల వ్యవస్థకు కాకుండా వీటిని మరమ్మతులు చేస్తూ పర్యాటకులకు ఆస్వాదించేటట్టుగా వీటిని ఉంచడం అనేది జరిగింది ఫ్రెండ్స్. భారతీయ సంస్కృతి కళాప్రభలలో ఇది ఒకటి అన్నమాట. సో ఎవరైనా.